Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈస్టర్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభ శుక్రవారం శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. మంచి శుక్రవారం శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. సిలువధారి అయిన నా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ యాగము ఈ దినము ఆయన చేసిన కార్యము ఈ లోకములో ఘన కార్యము, గొప్ప కార్యము, మహోన్నతమైన కార్యము, ఈ రక్షణ కార్యము. సర్వలోక మానవాళి పాప ప్రక్షాళన నిమిత్తము ఆ ప్రభువారు చేసిన ఈ గొప్ప శిలువ యాగాన్ని మనం ఈ దినం తలపోసుకుంటూ ఆయన్ని ఆరాధింతుముగాక. హల్లెలూయా. పిల్లరా, ఈ దినము 10 నుండి దాదాపు 3 గంటల వరకు అన్ని చర్చిస్లో ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. కొన్ని చర్చిస్లో అయితే ఈ 7 మాటలు ఏడుగురు సంఘ పెద్దలు లేక ఏడుగురు స్త్రీలు లేక దైవజనులు లేక యవ్వన బిడ్డలను ప్రేరేపిస్తూ దైవజనుడు వారి చేత పలికిస్తాడు, వాళ్ళు మాట్లాడతారు. చాలామంది ఈ దినం ఉపసించి ప్రార్థించి దేవుని శిలువ యాగాన్ని ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఈ శుభ శుక్రవారం దినంలో ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుని ఆలయమునకు వెళ్ళి ఆ దేవదేవుని పూజింతముగాక. హల్లెలూయా. ప్రియులారా, ఏడవ మాట యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడవ మాట ఈ దినం మనము నిన్న ఆరవ మాట వరకు ఆరవ మాట చెప్పుకున్నాం, సమాప్తమైనది. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం. ఏడవ మాట లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనంలో, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని చివరిగా తండ్రి చేతికి ఆత్మను అప్పగించుకోవడం. మొదట 7 మాటల్లో తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించమన్నాడు. చివరిగా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అంటే ప్రార్థనతో ప్రారంభమైంది, ప్రార్థనతో ముగించాడు ప్రభు. అంటే తన తండ్రికి విన్నపాలు చేసుకుంటూ 7 మాటల్లో ప్రార్థనతో మొదటి మాట ప్రారంభమైంది. ఏడవ మాట కూడా ప్రార్థనతో ముగించుకున్నాడు. ఏడవ మాటలో మరి ఒక ఆత్మీయ అర్థం ఏం దాగి ఉందంటే ఒక సంపూర్ణత్వం ఉంది ఈ మాటలో. 7 అనగానే సంపూర్ణ సంఖ్య అంటాం. ఒక సంపూర్ణత్వం ఏడవ మాటలో ఉన్నది. తరువాత ఏడవ మాట తన యొక్క బాధ్యతను సంపూర్ణంగా నిర్వర్తించాడు. తన బాధ్యతను సంపూర్ణంగా నిర్వర్తించాడు. తరువాత ఆత్మ ప్రభు తండ్రికి అప్పగించడం అనేది ఈ లోకంలో మనందరికి కూడా ప్రభు ఆత్మ ఇచ్చున్నాడు. ఈ ఆత్మ మనం ఎవరికి అప్పగిస్తూ ఉన్నాం? నేను అప్పగిస్తున్నానయ్యా అన్నాడు అక్కడ. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. దేవుడు నీకు ఇచ్చిన ఈ ఆత్మను మరలా ప్రభువుకు దాన్ని భద్రంగా అప్పగించాల. ఎవరైనా ఏదైనా ఒక వస్తువు పొరిగింటి వాళ్ళ దగ్గర ఇరుగింటి వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకుంటే అది వాడుకున్న తర్వాత బాబు వాళ్ళ వస్తువు వాళ్ళకి భద్రంగా అప్పగిస్తే మంచిది కదా, మరొకసారి అడిగితే ఇస్తారు కదా అంటారు. వస్తువు వేరు, ఆత్మ వేరు. నేనేదో ఉదాహరణకు అలా చెప్పా కానీ దేవుడిచ్చిన ఈ ఆత్మను తండ్రికి అప్పగించాలా, ఆ దేవునికి అప్పగించాలా. లోకంలో మనం ఒకసారి పరిశీలన చేస్తే ఈ ఆత్మను ప్రభువుకు అప్పగించడం లేదు, పాతాళానికి అప్పగిస్తూ ఉన్నారు చాలామంది, సాతానికి అప్పగిస్తూ ఉన్నారు. పిల్లరా, కీర్తనాకారుడు దావీదయ్య కూడా సంకీర్తన 31:5లో 5వ చరణంలో, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవా నీవే విమోచించువాడవు అంటాడు. ఇదే మాట, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. అలాగే మత్తయి సువార్త 27వ అధ్యాయములో, మార్కు సువార్త 15వ అధ్యాయం 34, యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనంలో కూడా తలవాల్చి ఆయన తన ప్రాణమును ప్రభువుకు అర్పించినట్లుగా ఈ నలుగురు సువార్తికులు కూడా ఏడవ మాట గురించి ప్రస్తావిస్తారు. అయితే సంపూర్ణంగా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానని లూకా గారు ప్రస్తావిస్తారు, వైద్యుడైన లూకా గారు. ప్రియులారా, యేసు ఆ చెరకును పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి తన ఆత్మను అప్పగిస్తాడు. యోహాను గారు చెప్తారు. స్టెఫన్ గారు కూడా యేసుక్రీస్తు పలికి సిలువలో పలికిన రెండు మాటలు జ్ఞాపకం చేస్తాడు స్టెఫను. మొదటి సాక్షి, తండ్రి వీరిని క్షమించమని ప్రార్థన చేస్తాడు. తండ్రి నా ఆత్మను చేర్చుకో అని స్టెఫన్ గారు ప్రార్థన చేస్తాడు. అపోస్తల కార్యం 7:59లో యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. హల్లెలూయా. ప్రియులారా, రాళ్లతో కొట్టి చంపారండి. ఎంత భయంకరం! రాళ్లతో కొట్టి చంపారు. అప్పుడు కూడా ఏం ప్రార్థన చేస్తున్నాడు? నా ఆత్మను నువ్వు చేర్చుకయ్యా. అంతకు మునుపు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు వారు ఇచ్చిన బాధ్యతను, తండ్రి ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి సంపూర్ణము చేసి ఆ ఆత్మను పరిశుద్ధంగా కాపాడుకొని దేవుడు ఏ విధంగా అయితే ఆత్మ ఇచ్చాడో అదే విధంగా తండ్రి చేతికి అప్పగించాడు. అది మన బాధ్యత. ఇక్కడ యేసయ్య చేసిన పని అది. పేతురు గారు కూడా 2వ పేతురు 1వ పేతురు 2వ అధ్యాయం 23వ వచనంలో చాలా మంచి మాట మాట్లాడతాడు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి ఏది అన్యాయముగా తీర్పు తీర్చలేదు.
తీర్పు తీర్చక దేవునికి తను తాను అప్పగించుకొనెను. ఆ ప్రభువుకు తను తాను, తండ్రికి తను తాను అప్పగించుకున్నాడు. ఆయన దూషింపబడి కూడా దూషింపబడలే. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకున్నాడు. శ్రమ పట్టబడ్డాడు, దూషింపబడ్డాడు, ఎన్ని శ్రమలు అనుభవించాడు. అయినా కూడా న్యాయంగా తన్ను తాను దేవునికి అప్పగించుకున్నాడు అని యేసుక్రీస్తు యొక్క మరణం గురించి పేతురు గారు ప్రస్తావిస్తారు ప్రియులారా. కావున యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటలు మనం ధ్యానం చేసుకున్నాం. షెపర్డ్ మినిస్ట్రీలో వెతకండి, వెనక్కి వెళ్తే ఈ 7 దినాలు ఒక్కొక్క మాట ఒక్కొక్క దినం ప్రభు వారు ఇచ్చిన తలంపులు మీతో నేను పంచుకున్నాను. ఈ దినము శుభ శుక్రవారంలో దేవుని సన్నిధులు అందరము చేరి ఆ దేవదేవుని ఆరాధింతముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ శుభ శుక్రవారంలో ప్రతి బిడ్డ మీ పాద సన్నిధికి వెళ్ళి మీ శిలువ యాగాన్ని ధ్యానం చేసి శిలువ చెంత చేరి పరలోకాశీర్వాదాలు పొందే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.